చిన్న చిన్న క్రిములు కూడా ఏర్పడతాయి. దోమలు, చిన్న చిన్న పురుగులు, దీపావళి పురుగులు అంటాం. ఈ దీపావళి పురుగుల నుంచి చాలామంది కూడా బాధపడుతుంటారు. ఈ కలలో వాటిలో పడిపోతుంటాయి. ఈ సంహారం జరగాలి. క్రిమికీటకాల తాలూకా అది పూర్తిగా పోవాలి. అందుకని ఏం చేస్తారంటే మందుగుండు కాలుస్తారు. అత్యధికంగా జనాభా ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ మందుగుండు ఎప్పుడైతే కాలుస్తారో ఆ మందుగుండు పొగకి క్రిమికీటకాలన్నీ చాలా మట్టుగా నాశనం అయిపోతాయి. అదొకటి. తర్వాత పిల్లలకి వినోదం, చాలా ఆనందం, కుటుంబం అంతా కలిసి ఉండడం. అయితే దీపావళి తలక అసలైన ప్రాముఖ్యత ఒకటి ఉంది. ఆ మహాలక్ష్మీదేవి.